అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు నాకు ఒక బ్యూటిఫుల్ పార్సల్ అయితే వచ్చింది. అదైతే ఎంత యూస్ఫుల్ అవుతుందో మీరు వీడియో మొత్తం ఎండ్ వరకు చూస్తేనే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. నాకు ఈ పార్సల్ అనేది ఎర్త్ మాస్క్ హెచ్ఎస్ఆర్ తెలుగు అనే ఇన్స్టా పేజ్ నుంచి అయితే వచ్చిందనమాట. సో ఇది ఎంత యూస్ఫుల్గా పనిచేస్తుందో మీకు ఇప్పుడు చెప్తాను. వీళ్ళు రెండు రకాల లిక్విడ్స్ అయితే పంపించారనమాట. సో వాటిని ఎలా యూస్ చేయాలనేది మీకు చూపిస్తాను. వన్ మంత్ నుంచి ఈ ప్రొడక్ట్స్ అయితే యూస్ చేస్తున్నాను. అయితే రెండు లిక్విడ్స్ కూడా చాలా యూస్ఫుల్ అనిపించాయి. అందుకే మీకు కూడా ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. లిక్విడ్ తో రాగి, వెండి, ఇత్తడి ఏ పాత్రలైనా ఈజీగా శుభ్రం చేయొచ్చు. ఇత్తడి పాత్రలపైన కొద్ది కొద్దిగా ఇలా మస్కునైతే వేసేసి ఐదు నిమిషాలు వాటిని అలా వదిలేసిన తర్వాత మనం కొద్దిగా బ్రష్ తో రాసేసి ఈ విధంగా కడుక్కున్నట్టయితే ఇత్తడి పాత్రలు శుభ్రమవుతాయి. బౌల్లో ఈ మస్క్ లిక్విడ్ ని వేసుకొని బ్రష్ తో జిడ్డు మురికి పట్టినటువంటి ఈ చిమ్నీని అలాగే స్విచ్ బోర్డ్స్ ను ఏ వస్తువునైనా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే ఫ్లోర్ క్లీనింగ్ కూడా ఈజీగా చేయొచ్చు. రెండో లిక్విడ్ వచ్చేసి ఎర్త్ హెచ్ఎస్ఆర్ అనమాట. ఈ లిక్విడ్ కూడా చాలా సూపర్ గా పనిచేస్తుందండి. ఒక మగ్గులో కొద్దిగా హెచ్ఎస్ఆర్ వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇలా ట్యాప్ పైన అలాగే షింక్ పైన వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి మనం ఈజీగా బ్రష్ తో రుద్దుకున్నట్లయితే ఎంత ఉప్పు నీటి మరకలైనా, ట్యాప్ పై ఉన్నటువంటి ఎలాంటి నల్లటి మరకలైనా కూడా తొలగిపోయి మనకు షింక్ అలాగే ట్యాప్స్ అనేవి తలతల మెరిసేలా చేస్తాయి. ఇంటి ముందు నాచు పట్టేసిందనమాట. సో ఎలా క్లీన్ చేయాలి అని అనుకున్నాను. ఇన్స్టాలో వీళ్ళ పేజ్ చూసి ఇక ఆలస్యం చేయకుండా నేను ఈ లిక్విడ్స్ ని ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ఒక మూడు క్యాపులు వేసి అలాగే కొన్ని వాటర్ యాడ్ చేసి ఇక్కడ చల్లి చీపురుతో ఈ విధంగా రుద్దేశాను. ఒక పది నిమిషాలు వదిలేసి తర్వాత మనం నీళ్లు పోసినట్లయితే ఉన్న నాచంతా కూడా పోయి చాలా క్లీన్ గా అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత సూపర్ గా పనిచేస్తుందో లిక్విడ్. సిలిండర్ పెట్టినప్పుడు తుప్పు మరకలు కూడా వస్తాయి కదా, వాటిని కూడా ఈజీగా రిమూవ్ చేస్తుంది. ఉప్పు నీరు వాడుతున్నట్లయితే బాత్రూమ్ అంతా గార పట్టి ఉంటుంది కదా, అలాంటి వాటికి కూడా ఈజీగా రిమూవ్ చేస్తుంది. హెచ్ఎస్ఆర్ లిక్విడ్ ను మనం మగ్గులో పోసుకొని కొన్ని నీళ్లు యాడ్ చేసుకొని ఎక్కడైనా చోట పోసి ఒక ఐదు నిమిషాలు వదిలేసి తర్వాత మనం బ్రష్ తో రుద్దేసి నీళ్లు పోసేస్తే చాలు, బాత్రూమ్ లో టైల్స్ అంతా కూడా కొత్తగా వేసినట్టుగా ఉంటాయన్నమాట. బాత్రూమ్ డోర్లకు తెల్లగా పట్టిన ఉప్పునీటి మరకలను కూడా తొలగిస్తుంది. సారి పండగలకు భయపడేదాన్ని ఈ లిక్విడ్ ఉంటే చిటికలో మన పనులన్నీ కూడా చాలా సులభంగా కంప్లీట్ అయిపోతాయి. నాకైతే చాలా happy. Thank you Earth Mask Telugu.